ముక్తపురుషుడు స్వస్వరూపంలో ఉంటాడు. ఈ విషయాన్ని మనం తప్పనిసరిగా తెలుసుకుని తీరాలి. ప్రతి వాళ్ళు కూడా మాకు ముక్తి కావాలి, మోక్షం కావాలి అంటారు. సరే, ముక్తో మోక్షం అలాగే మీరు తీసుకుందరు, కానీ అసలు ఆ ముక్తి పొందినప్పుడు ఎలా ఉంటారు? ముక్తి అంటే ఇది ఏమిటి అసలు? ముక్తి అంటే విముక్తి. ఏమిటి విముక్తి? సంసార బంధనాల నుంచి విముక్తి, నేను నాది అనే అహంకార మమకారాల నుంచి విముక్తి, అరిషడ్ వర్గాల నుంచి విముక్తి. వీటన్నింటి నుంచి విముక్తి పొందినటువంటి వాడై లౌకికమైనటువంటి సంబంధాలు ఏవీ లేనటువంటి వాడు పొందేది ముక్తి. అరిషడ్ వర్గాలు వదిలిపెట్టేయాలి, నేను నాది అనే అహంకార మమకారాలు వదిలిపెట్టేయాలి. అన్నీ పోయిన తర్వాత ఇప్పుడు మిగిలేది ఒక్కటే, ఏమిటి అంటే సాంసారికమైనటువంటి ఈ లోకానికి సంబంధించినటువంటి బంధాలు ఏవి ఉండవండి అసలు. వెంటనే అనుమానం వస్తుంది, పరలోకానికి సంబంధించిన బంధాలు ఉంటాయా అని. పరలోకంతో బంధాలు అనేవి మనకే ఉండవు, అసలు ఉండవు. ఏ రకంగానూ ఏ రకమైన బంధాలు కూడా లేనటువంటి స్థితే ముక్తి. అన్నింటి నుంచి విముక్తి పొందటమే ముక్తి. ఇది ముక్తి అంటే. మరి ఇప్పుడు సాకారాన్ని ఉపాసన చేసినటువంటి వాడు ముక్తి పొందుతాడు అంటే ఏం పొందుతాడు? ముక్తి అంటే ఏం పొందుతాడు? అన్నింటినీ తెంపేసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ అతని యొక్క స్వస్వరూపంలో ఉంటాడు ముక్త పురుషుడు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. స్వస్వరూపం అంటే ఏమిటి అసలు? నీ యొక్క స్వరూపం ఏమిటి? ఇది నీ యొక్క స్వరూపం కాదు. ఇప్పుడు నువ్వు ఏదైతే కనిపిస్తూ ఉన్నావో, ఏ రకంగా అయితే ఉన్నావో అది నీ స్వరూపం కాదు. మరి నీ అసలు స్వరూపం ఏమిటి? అయితే ఉపనిషత్తులో చెప్పాడు, మానవుడు ఈ చరాచర జగత్తులంతా సృష్టించిన తర్వాత, పరమేశ్వరుడు ఈ చరాచర జగత్తులంతా సృష్టించిన తర్వాత ఆఖరికి మానవుణ్ణి సృష్టించాడు, అంటే జీవిని సృష్టించాడు అని. ఈ జీవిని సృష్టించినప్పుడు నవరంధ్రాలతోనూ ఈ శరీరాన్ని సృష్టించాడు. సృష్టించినటువంటి ఈ శరీరంలో, ఈ దేహంలో నేను లేకపోతే ఎలాగా అని భావన చేశాడు. అలా భావన చేసినటువంటి వాడై హకార సంజ్ఞ కలిగినటువంటి పరమేశ్వరుడు సకార సంజ్ఞ కలిగినటువంటి పరమేశ్వరితో కలిసి శబళ బ్రహ్మమై బ్రహ్మరంధ్రం కూడా ఈ దేహంలో ప్రవేశించాడు. అలా ప్రవేశించి ఈ శరీరంలో ఉన్నటువంటి నవరంధ్రాలతోనూ దశేంద్రియాలతోనూ అన్నింటితోనూ కూడా తాను మమేకమైపోయాడు. ఇలా మమేకమైపోయి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఈ దేహంతో పాటుగా తాను కూడా అన్ని రకాలైనటువంటి కష్టాలు సుఖాలు కూడా అనుభవిస్తూ ఉన్నాడు. విచిత్రం ఏమిటి అంటే ఈ దేహానికి తనకి ఏ రకమైన సంబంధం లేదు. దేహంలోకి తాను ప్రవేశించాడు అంతవరకే, అంతేగాని దేహంతో తన సంబంధం ఏమిటి అసలు? ఏ రకమైన సంబంధం లేదు. కానీ అన్ని రకాలైనటువంటి కష్టాలు సుఖాలు అనుభవిస్తూ నేను అంటే దేహము అనే భావన చేశాడు. నేను అంటే ఈ దేహమేను అనే భావన చేస్తున్నాడు. అలా భావన చేసి పూర్తిగా అజ్ఞానంలో కూరుకుపోతూ ఉన్నాడు. ఇలా భావన చేయటమే అజ్ఞానం. నువ్వంటే దేహం కాదు, కానీ నువ్వంటే దేహం అని అనుకుంటూ ఉన్నావు నువ్వు. ఇలా భావన చేసి అజ్ఞానంలో కూరుకుపోయి తాను వచ్చినటువంటి మార్గం కూడా మర్చిపోయాడు. ఏ రకంగా ఈ శరీరంలో ప్రవేశించాడో అది కూడా మర్చిపోయాడు. పంజరంలో బంధించబడినటువంటి పక్షిలాగా ఈ శరీరంలో బందీ అయిపోయాడు. అతడే జీవాత్మ. ఇప్పుడు ఈ శరీరం నుంచి తాను బయటికి వెళ్ళిపోయేటటువంటి అవకాశం లేదా అని అంటే అవకాశం ఉంది. ఏ రకంగా ఉంది అవకాశం? ఎలా వెళ్ళగలుగుతాడు? ఎలా వెళ్ళగలుగుతాడు అంటే వచ్చిందావనే వెళ్ళిపో, అదొక్కటే మార్గం ఉంది నీకు. నువ్వు ఏ మార్గం గుండా లోపలికి వచ్చావో ఆ మార్గం గుండానే బయటికి వెళ్ళిపో, అంతే. ఇక్కడ వచ్చినటువంటి చిక్కెల్లా ఏమంటే వచ్చినటువంటి మార్గాన్ని మర్చిపోయాడు. తాను శరీరంలోకి ఏ మార్గం గుండా ప్రవేశించాడో ఆ మార్గాన్ని మర్చిపోయాడు. అది ఇక్కడ జరిగినటువంటి పొరపాటు. ఇప్పుడు ఆ మార్గం కనుక గుర్తొచ్చినట్లయితే ఆ మార్గం గుండా బయటికి వెళ్ళిపోతాడు. బయటికి ఎక్కడికి వెళ్ళిపోతాడు? తన యొక్క స్వస్వరూపం ఏదైతే ఉన్నదో, తన అసలు రూపం ఏదైతే ఉన్నదో ఆ రూపాన్ని పొందుతాడు. తన యొక్క అసలు రూపం ఏమిటి? పరబ్రహ్మ స్వరూపము. అక్కడ చెప్పుకున్నాం కదా, మానవుణ్ణి సృష్టించిన తర్వాత ఆ పరబ్రహ్మ ఈ శరీరంలో నేను లేకపోతే ఎలాగా అని భావించి బ్రహ్మరంధ్రం ద్వారా ఈ శరీరంలో ప్రవేశించింది. ఆ బ్రహ్మ యొక్క అంశ ఈ శరీరంలో ప్రవేశించింది. కాబట్టి దీని యొక్క ఈ జీవాత్మ యొక్క అసలు స్వరూపం ఏంటి? స్వస్వరూపం అంటే ఏమిటిది? పరమాత్మ.
అదే పరమాత్మ. కాబట్టి నీ యొక్క స్వస్వరూపము అంటే పరమాత్మ స్వరూపమే, అదే బ్రహ్మము. ఆ పరబ్రహ్మకి ఏ రూపం అయితే ఉన్నదో ఆ రూపమే నీ యొక్క స్వస్వరూపం, నీ అసలు రూపం. కాబట్టి ముక్త పురుషుడు ఏ రూపంలో ఉంటాడు అంటే స్వస్వరూపంలో ఉంటాడు అని చెప్తాం. స్వస్వరూపం అంటే తన యొక్క అసలు రూపం, అదే పరబ్రహ్మ స్వరూపము. అందుకే ముక్త పురుషుడు, ముక్తి పొందినటువంటి వాడు, మోక్షం పొందినటువంటి వాడు తాను కూడా పరబ్రహ్మమే అవుతాడు. బ్రహ్మవిద్ బ్రహ్మయో భవతి. బ్రహ్మను గురించి తెలిసినటువంటి వాడు కూడా బ్రహ్మత్వాన్ని పొందుతాడు, తాను కూడా బ్రహ్మమే అవుతాడు. ఎందుకంటే తన గురించి తాను తెలుసుకున్నాడు కాబట్టి. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమంటే, నేను ముక్తి పొందాలి, ముక్తి నాకు రావాలి, మోక్షం రావాలి, ఇట్లా ఊరికే మాట్లాడుతూ ఉంటారు. మోక్షం అనేది ఎక్కడి నుంచి రాదు నీకు. అదే బస్సులో బయలుదేరో, రైల్లో బయలుదేరో అలా ఏం రాదు. మోక్షం అనేది నీ దగ్గరే ఉంది. ఇది అప్రాప్య వస్తువు, నీ దగ్గరే ఉన్నటువంటిది. దాన్ని నువ్వు మర్చిపోయినావంతే, దాన్ని నువ్వు తిరిగి పొందటమే. నీకు 500 రూపాయల నోటు ఇచ్చామండి, 500 రూపాయల నోటు నువ్వు ఎక్కడో పెట్టావు, నువ్వు మర్చిపోయినావు. లేదా ఓ బంగారం గొలుసు ఇచ్చాం, ఆ గొలుసు ఎక్కడో పెట్టావు, మర్చిపోయినావు, ఇల్లంతా వెతుకుతున్నావు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు కనపడలేదు, ఎక్కడో పోయింది అనుకుంటున్నావు, వెతుక్కుంటున్నావు. చివరికి ఎక్కడా లేదు, నీ చొక్కా జేబులోనే ఉంది అది. అది ఎక్కడుంది అంటే నీ చొక్కా జేబులోనే ఉంది. అది ఎవరిది? నీదే. నీకు ఎక్కడి నుంచైనా వచ్చిందా? లేదు. మరి ఎక్కడిది ఇప్పుడు? నీదే. అది ఎక్కడ పెట్టావో నువ్వు మర్చిపోయినావు, ఇప్పుడు దొరికింది, ఇప్పుడు గుర్తొచ్చింది, దొరికింది, అంతే. అలాగే ఇక్కడ కూడా ఈ మోక్షము లేదా ముక్తి అంటే ఇది ఎక్కడి నుంచో ఏం రాదు, ఆకాశం నుంచి ఊడిపడదు. ఏ భగవంతుడు నీకు మోక్షం ఇవ్వడు, అమ్మవారు నీకు మోక్షం ఇవ్వదు, శివుడు మోక్షం ఇవ్వడు, విష్ణువు మోక్షం ఇవ్వడు, ఎవడు నీకు మోక్షం ఇవ్వడు. నీకు నువ్వే సంపాదించుకోవాలి. ఏమిటా సంపాదన? నువ్వెవరో నువ్వు గుర్తు తెచ్చుకో చాలు. నువ్వు ఎవరు అనేటటువంటి విషయాన్ని నువ్వు గుర్తు తెచ్చుకో. ఆ గుర్తు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? నువ్వు అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. అజ్ఞానం కనుక వదిలించుకుని జ్ఞానజ్యోతులు వెలిగించుకుంటే నువ్వు ఎవరు అనేటటువంటి విషయం నీకు అర్థమైపోతుంది. ఆ మరుక్షణంలోనే నువ్వు ముక్తి పొందుతావు. అందుకే ముక్త పురుషుడు ఎలా ఉంటాడు అంటే స్వస్వరూపంలో ఉంటాడు.